Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నానండి. కలెక్షన్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన డ్రెస్ సెలెక్ట్ చేసుకోండి. ఆన్లైన్ ద్వారా అయినా పంపిస్తారండి, లేదంటే మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి అయినా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. అలాగే మీకు ఒక మంచి ఆఫర్ కూడా చెప్తున్నానండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వాళ్ళు ఆగస్టు నైన్త్న సెకండ్ ఫ్లోర్లో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారండి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేసి మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఇన్విటేషన్ కార్డ్ కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలో నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి మీ అడ్రస్ పెడితే ఫ్రీగా పెన్ కలంకారీ దుప్పటా మీకు పంపించడం జరుగుతుందండి. అస్సలు మిస్ అవ్వద్దు. షాప్ అడ్రస్ వచ్చేసి మంగళగిరి బైపాస్లో సర్వీస్ రోడ్లో ఉంటుందండి. తప్పకుండా ఆగస్టు నైన్త్న విజిట్ చేయండి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి.
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో పట్టు కాటన్ మిక్స్ యార్న్ అనేవి పట్టు డ్రెస్ సెట్స్ స్పెషల్ వెరైటీస్ అండి. పోచంపల్లి స్టైల్ మంచి మంచి వెరైటీస్. టాపు చున్నీలే వస్తాయి, వీటికి బాటమ్స్ రావు. మీరు ఏదైనా వేసుకోవచ్చు, లెగ్గింగ్స్ కానీ అట్లాగా చాలా మంచిగా తయారు చేయించిన కలర్స్ వస్తాయి. దుప్పటా చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇది top two and half meter top వస్తుంది, టూ మీటర్స్ దుప్పటా వస్తుంది. Two thousand one fifty rupees, చాలా స్వల్ప ధరలు, మంచి మంచిగా ఉంటాయి. చాలా గ్రాండ్గా తయారు చేయించాం. లేటెస్ట్గా తయారు చేస్తున్న డ్రెస్ సెట్స్ కలర్స్. ఇలాంటి డ్రెస్సులు ఉంటాయి చూస్తారు, కానీ రంగులు ఇలాంటి రంగులు దొరకవు. మనమే సొంతంగా డైయింగ్ చేయించుకుంటామండి. దానికోసమని చెప్పే ఇలాంటి కలర్ కాంబినేషన్స్ డ్రెస్సులు వస్తాయి. చూడండి మీరు, వేరే చోట దొరకని డ్రెస్సులు కలర్స్ వస్తాయి. అలా పోచంపల్లి బార్డర్ ఉన్నది వస్తుంది, కానీ ఇదిగోండి ఇలాంటి రంగులు రావు. అందుకోసమే రంగులు మన దగ్గర మంచి మంచిగా రంగులు తయారు చేస్తాం. మా బంగారు తల్లులు అందరికీ తెలుసు, మీ షాపులో రంగులు బాగుంటాయని చెప్తారు. దానికోసం మంచిగా ఇంకా మంచిగా చేయాలి, ఇంకా గ్రాండ్గా అనిపించాలి, దేవతలకు సూపర్గా ఉండాలి డ్రెస్సులు. దానికోసం తయారు చేస్తాం. ఆఫీస్ వేర్కి వెళ్ళే వాళ్ళు కానీ కాలేజీలకు వెళ్ళే పిల్లలు అందరికీ కూడా చాలా స్పెషల్గా తయారు చేస్తూ ఉంటాం. కలర్సు గ్రాండ్గా ఉండేది, టీచర్ గారికి మంచిగా స్పెషల్గా ఉండే మోడల్స్ లాగా తయారు చేస్తుంటామండి. అందరు కూడా ఈ డ్రెస్సులు యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్స్ వస్తుంది కాబట్టి చాలా స్పెషల్గా తయారు చేస్తుంటాం. లేటెస్ట్గా వస్తుంది. హ్యాండ్లూమ్ సపోర్ట్ చేయండి, మీరు డ్రెస్సులు వేసుకోండి. హ్యాండ్లూమ్స్ది ఎక్కడున్నా సరే మంచిగా గ్రాండ్గానే కనపడతారండి. మీరు ధరిస్తే చాలు, ఆ హ్యాండ్లూమ్స్ ధరించండి ఏదో ఒకటి. దానికి ఇప్పుడు టాప్ ఉంది కదా, బాటమ్ ఏముంది, ఏ ప్యాంటు జీన్స్ ప్యాంట్లు వేసుకున్నా కానీ ఆ బా టాప్కి కింద బాటమ్ వేసుకోవచ్చు. ఆ చున్నీ వాడుకోండి, ఏదన్నా టాప్ వేసుకుని వేరే ఏదన్నా వేసుకుంటే ఆ చున్నీ వేసుకోండి. మహారాణిలాగా ఉంటారు, చాలా స్పెషల్గా అనిపిస్తారు. దేవత దివి నుండి భూకి దిగొస్తున్నట్లుగా అనిపిస్తారు, అంత మంచిగా ఉంటారు.
చాలా స్పెషల్గా వస్తాయి. కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉంటాయి. దేవతలు కదా, దేవతలకు ఎలా ఉండాలి డ్రెస్సులు, అంత మంచి మంచిగా ఇస్తాం. స్పెషల్గా ఈ కలర్స్ కూడా మనమే డైయింగ్ చేస్తుంటాం. ఇప్పుడు కంచి బార్డర్సు, ఇది కూడా సేమ్ ప్రైసు. కలర్స్ చూడండి, ఈ రంగుల కోసమే మాకు షాపుల వాళ్ళు అన్నన్ని కలర్స్ తీసుకుని అంత చేసేది. అందుకే ఎన్ని ఉన్నా కానీ ఎన్ని చూపించండి, ఎంత చూపించినా ఇంకా కావాలని ఇంకా వేరే లేవా అన్నా వేరే లేవా అంటుంటారు. వాళ్ళ కోసమే రంగులన్నీ మార్చేస్తాం, వారం వారం కలర్స్ మార్చేస్తాం. చాలా గ్రాండ్గా డిజైనర్స్ కూడా తయారు చేస్తుంటాం, బార్డర్స్ మారుస్తాం, డిజైనర్స్ చేస్తాం, కలర్స్ మంచి మంచిగా తయారు చేస్తాం. కంచి బార్డర్లో డిజైనర్స్గా తయారు చేయించిన డ్రెస్ సెట్స్, టాపు చున్నీ ఇంత మంచి కాంబినేషన్స్ చేస్తామంటే వేరే వాళ్ళకు ఉండకూడదు. మా బంగారు తల్లి వేసుకున్న డ్రెస్సు మీకు వేరే వాళ్ళకు ఉండకూడదు, అట్లాంటి తయారు చేస్తాం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో స్పెషల్గా తయారు చేస్తున్న dress sets, top chunni special variety Kanchi బార్డర్స్లో చాలా గ్రాండ్గా తయారు చేయించిన రంగులు మంచి మంచిగా ఉంటాయి. వేరేది ఏదో చూసి ఎక్కడో చూసి అలాంటిది ఉందా అని చెప్పి అడగొద్దండి. దయచేసి మా దగ్గర చూడండి, మా వీడియో చూడండి, మా ఫోటోలు చూడండి, మా మోడల్స్ చూడండి, అవే చేయండి. అంతేగాని వేరేదేదో చెప్పేసి మాకు అవి పంపించి చేయొద్దు. మీరేదో ఫోటో తీసుకొచ్చేసి ఇలాంటిది ఉందా అంటే ఎట్లాగమ్మా, అది మన దగ్గర ఉండవు. మా ఫోటో చూడండి, మా వెరైటీ చూడండి. మా ఫోటో మా వెరైటీ చూసిన వాళ్ళకి తెచ్చిన వాళ్ళకే మేము సప్లై చేయలేకపోతున్నాం. మొన్న వాళ్ళు అక్కడ తెచ్చారు మన వీడియో చూసే, ఆ చీరలు కావాలని డిజిటల్ ప్రింట్ శారీస్ అయిపోయినాయి రెండో రోజే. ఆన్లైన్లో దేవతలు అంతగా ఆశీర్వదిస్తున్నారండి, అంతగా అభిమానిస్తున్నారు, అంత ఆదరిస్తున్నారంటే ఒక్క రోజులోనే అన్నన్ని అయిపోతున్నాయి. అందుకోసమే ఇంకా ఇంకా మంచిగా తయారు చేస్తున్నాం, ఇంకా మంచిగా ఉండాలని చెప్పి ఇలా మోడల్స్ లేటెస్ట్గా శ్రావణి బార్డర్ది టాప్కు వేసాం చూసారా. ఇది చీర మనకు శ్రావణి బార్డర్ చీర, అది కూడా టాప్కు వేయించాం, కలర్స్ కూడా చేసాం దాంట్లో. చాలా స్పెషల్గా వస్తాయి, మంచి మంచిగా డిజైనర్స్గా తయారు చేస్తున్న టాపు చున్నీ టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్లో లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, ప్యూర్ హ్యాండ్లూమ్స్లో లైలాక్ కలర్ చెక్స్ గడొచ్చింది దీనికి, దానికి అదే కాంబినేషన్లో చున్నీ కూడా గడొస్తుంది, ఇలా వస్తుంది. ఇది మోడల్ ఎంత స్పెషల్ తయారు చేస్తారో. ఇది ఇది ధర కొంచెం పెచ్చుంటుంది, రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు. స్పెషల్ కలర్ కాంబినేషన్స్, కొన్నిటికి గడి వస్తుంది, కొన్నిటికి ప్లెయిన్ వస్తుంది. చున్నీలు ఒకటో రెండింటికో గళ్ళు వస్తాయి, అన్నిటికీ గళ్ళు రావు, కొన్నిటికే వస్తాయి. మ్యాచింగ్ చేసిన దాన్ని బట్టి చూడండి. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో గడి టాపు చున్నీలు, ఇదిగోండి దీనికి గడి వచ్చింది. అట్లా కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు.
మంచి మంచిగా తయారు చేసిన డిజైనర్స్ టాపు చున్నీలు చాలా మోడల్స్ చాలా వెరైటీస్ వచ్చినాయి. వీడియోలో అన్నీ చూపించారు, ఇక్కడికి వస్తే ఏం చూపించట్లేదు అని అనుకోవద్దు. వీడియోలో చూపించిన దానికంటే ఇంకా ఎక్కువ వస్తాయి. వీడియోలో అన్ని వెరైటీస్ చూపిస్తున్నది ఎందుకంటే పద్దెనిమిది వందల రూపాయలది పదిహేను వందల రూపాయలు కాటన్ డ్రెస్సు చూపిస్తున్నాము, ఇరవై నాలుగు వందల యాభై రూపాయలు పట్టు డ్రెస్సు చూపిస్తున్నాము, అన్నీ చూపిస్తారు వీడియోలో. మరి వాళ్ళు పాపం ఆన్లైన్లో షాప్కి రాకుండా తీసుకుంటారు కదా బంగారు తల్లులకి, వాళ్ళకి మరి ఏం చేయాలి? అన్నీ చూపించాలి కదమ్మా. మీరు షాప్కి వస్తున్నారు కాబట్టి కొట్లో మొత్తం అన్నీ చూసుకోండి, మీకు నచ్చింది తీసుకోండి. మంచి మంచి వెరైటీస్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, స్పెషల్గా తయారు చేస్తాం కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీసే ఉంటాయి. మీరు వీడియోలో చూసిన దానికంటే ఇంకా ఫ్రెష్ స్టాక్ తీసుకున్నట్టు, మీరు ఇంకా కొత్త వెరైటీ తీసుకుంటున్నట్టు. వీడియోలో చూపించిన తర్వాత వచ్చారంటే ఇంకా కొత్త వెరైటీ తీసుకున్నట్టు అర్థం. రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఇంత కలర్ కాంబినేషన్, ఇంత బ్యూటిఫుల్ గడి చూసారా, సిల్వర్ జరీ గోల్డ్ జరీ డిజైనర్గా తయారు చేయించిన డ్రెస్ సెట్స్ ఇంత బ్యూటిఫుల్గా వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో పట్టు కాటన్ మిక్స్ యార్న్కి స్పెషల్ వెరైటీస్ టాప్ అండ్ చున్నీస్ చాలా స్పెషల్గా తయారు చేయించిన పట్టుది బగ్రులో four thousand three fifty rupees. అది పట్టు మీద కూడా చేసాము, చాలా స్పెషల్గా మంచిగా చేసాం. బాటమ్ వచ్చేసి ఇది కాటన్ వస్తుంది, mercerised cloth, cotton bottom, top chunni ఇది ప్రింట్ వస్తుంది, మంచి మంచిగా తయారు చేసింది. వీటి ధర వచ్చేసేసి పట్టుది కదా నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు. కలర్ కాంబినేషన్ మంచిగా వస్తుంది. Two and half metre top వస్తుంది, టూ మీటర్స్ దుప్పటా వస్తుంది, టూ మీటర్స్ బాటమ్ కూడా వస్తుంది. ఇదిగోండి మన కాటన్స్ ఇరవై ఆరు వందలు ఇరవై ఎనిమిది వందల రూపాయలు ఉన్నాయి కదా, అలాగే ఇది పట్టుది. ఆ కాటన్ దానికే మాకు వేరువేరుగా చెప్తున్నారు పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలే కదా అని. అయినా సరే మాకు అమ్మలు వచ్చి చూసుకుంటే మా బంగారు తల్లి అందరూ మంచిగానే ఆశీర్వదిస్తున్నారు. అది చున్నీ, ఇది బాటం, ఇది టాపు, ఇట్లా వస్తుంది సెట్టు. పట్టు మీద కూడా వేయించాం. ఇరవై ఎనిమిది వందలు ఇరవై ఆరు వందలు కాటన్ దానికే పోటీ వస్తుంటే మేము పట్టు కూడా చేసాం. ఇది ఎవరు చేయలేరు. అందుకోసం నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు సిల్వర్ జరీలు గోల్డ్ జరీలో స్పెషల్గా రాజస్థాన్ పంపించి డ్రెస్ తయారు చేయించామండి. బగ్గురు ప్రింట్స్ చాలా గ్రాండ్గా వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ మంచి మంచిగా చేశారు. ఆ కాటన్ స్టైల్ కలర్స్ వేరు, ఈ కలర్ స్టైల్ వేరు. ఎవరికైనా బాగుండేటట్టుగా ఛాయిగా ఉన్న వాళ్ళకి, రంగు తక్కువ ఉన్న వాళ్ళకి, అందరికీ అమ్మలందరికీ మంచిగా ఉంటాయి, లేటెస్ట్గా అనిపిస్తాయి. బంగారు తల్లులు ఈ డ్రెస్సులు వేసుకుంటే ఎక్కడ డ్రెస్ అని అడగాలండి, అంత మంచిగా తయారు చేయించాం. స్పెషల్గా ఉంటాయి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ మంచిగా వస్తాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో స్పెషల్గా తయారు చేస్తున్న టాపు బాటమ్ చున్నీ బగ్గురు ప్రింట్స్లో ఫోర్త్ లేటెస్ట్గా వస్తాయి మోడల్స్.
Pure original shibori. ఇది మటుకు చచ్చిపోతున్నామండి మేము, చెప్పలేకపోతున్నాం అమ్మలకి. కొంతమంది చూసి తెలుసుకునే వాళ్ళు తెలుసుకుంటున్నారు. పెన్సిల్ షిబోరి అంటున్నారండి. పెన్సిల్ షిబోరి అది వేరే. పెన్సిల్ షిబోరి అంటే పెన్సిల్ అది ప్రింట్ చేస్తారు, అది పెన్సిల్ షిబోరి. కానీ ఇది పిన్స్ అండి, నీడిల్స్ షిబోరి. తెల్లది పంపిస్తాం, బెజ్జాలు ఉంటాయండి దీనికి. అది చూసుకోండి. ఏదో అంత షిబోరి షిబోరి అంటే ఎలాగమ్మా? ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అక్కడ మూడు వేలకే ఇస్తున్నారండి. మీరేంటండి ఐదు వేలు? ఏదైనా వంద రెండు వందల రూపాయలు తేడా ఉంటుంది కానీ వేలకు వేలు తేడా ఉంటే అప్పుడైనా ఆలోచించి చేసుకోండి. అంతంత ఎక్కువ ధరలు చెప్పరు కదా ఎవరు కూడాను. టాపు బాటమ్ చున్నీ షిబోరి ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. చాలా కలర్సు, ఇన్ని మోడల్స్ చూపించి చూపించకుండా చూపిస్తున్నాం. చాలా గ్రాండ్గా వస్తాయి. ఇంతకు ముందు కూడా చూపించాము. ఇవి ఈ కలర్స్ వేరుగా వచ్చినాయి, ఇప్పుడు కొత్త కలర్స్ చేశారు. వచ్చి చూడండి ఒకసారి స్టోర్కి. తెప్పించుకుని బంగారు తల్లులు అయితే హ్యాపీ ఫీల్ అవుతున్నారు. చెప్పింది కరెక్టేనండి మీరు అని కూడా మాకు ఒక మెసేజ్ కూడా పెట్టారు. అవి మీకు మెసేజ్లు కొత్తగా ఇప్పుడు మాకు మెసేజ్లు వస్తున్నాయి కూడా మీకు వీడియోలో చూపిస్తుంటామండి ఇక నుంచి. ఎందుకంటే తెలియాలి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అంటే ఏంటో తెలియాలి. అందరూ చేసి అందరూ చెప్పింది ఎట్లా ఉండదు ఇక్కడ. అమ్మలు ఎంతగా అప్రిషియేట్ చేసి ఆశీర్వదిస్తున్నారో ఆ ఆదరణ ఎంతగా ఉంటుందో మాకు చూడండి. మాటలు చెప్పి ఇన్ని రోజులు చేస్తున్నాం, ఇక నుంచి రుజువులు సాక్ష్యాలతో సహా నిరూపిస్తాం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటుంది, ఒరిజినల్ క్వాలిటీ మెయింటెనెన్స్ ఉంటుంది. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు సొంతంగా డైయింగ్ చేయిస్తామండి. మన సొంత స్పిన్నింగ్ మిల్ ఉందండి. మంచిగా ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారం వాడతామండి. ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ ఉంటుంది. ఎక్కడిదక్కడే ఎక్కడికక్కడ పంపించి తయారు చేస్తాము. ఇమిటేషన్లు కానీ అట్లాంటిది కానీ ఉండదు. డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే మరీ దారుణం, రెండు వేలు పద్దెనిమిది వందలు మూడు వేలు అంటున్నారు. మనదేమో ఐదు వేల రూపాయలు ఉంటుంది. కలకత్తా పంపిస్తాం మనం ప్రాసెస్. మన చీరలకి జాకెట్లు రావని చెబుతాం, అయినా సరే ఎంతగా బాగుంటాయో తెలుసా, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇప్పుడు అదే ఇదితో అమ్మల యొక్క ఆశీర్వాదం అంత మంచిగా ఉండి ఆదరిస్తున్నారు కాబట్టి ఆ ఇదితోనే ఆగస్టు తొమ్మిదవ తారీఖు ఉదయం పది గంటలకు శ్రావణ శుక్రవారం రోజు తేజస్విని పట్టు చీరలు ప్రారంభోత్సవం చేస్తున్నాం. కంచిలో ఆరణి ధర్మవరం మనం సొంతంగా మగ్గాలు పెట్టాం, వనమాలి బ్రాండ్వి. తేజస్విని పట్టు చీరల ప్రారంభోత్సవం సందర్భంగా అమ్మలందరికీ ఆత్మీయ ఆహ్వానం చెప్తున్నాం. ఆగస్టు తొమ్మిది మీరు అంతా వేరే వేరే ప్రోగ్రాములు పెట్టుకోవద్దు, ఆ రోజు తప్పకుండా రండి, ఆహ్వానం చెప్తున్నాం. స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. మన షాపు తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద సర్వీస్ రోడ్లోనే ఉంటుంది, ఊర్లోకి వెళ్ళనవసరం లేదు. స్పెషల్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ డిజైనర్స్గా దొరుకుతాయి. స్పెషల్ వెరైటీస్ కోసం స్పెషల్ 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 అంతా స్పెషలేనండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి.